Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము అంతర్జాతీయ సంస్థలు మరియు వాటి ప్రధాన కార్యాలయము మరియు వారి స్థాపన సంవత్సరంతో పాటు సమగ్ర సమాచారంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షల కోసం ఈ సంస్థల గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ కంటెంట్పై తరచుగా కరెంట్ అఫైర్స్ సిరీస్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మనం WHO, UNESCO, IMF మొదలైన ప్రధాన అంతర్జాతీయ సంస్థల జాబితా, వాటి ప్రధాన కార్యాలయం మరియు స్థాపించబడిన సంవత్సరం గురించి, అంతేకాకుండా భారతదేశం సభ్యత్వాన్ని కలిగి ఉన్న అంతర్జాతీయ సంస్థల గురించి కూడా తెలుసుకోబోతున్నాము. అంతర్జాతీయ సంస్థ అంటే ఏమిటంటే, అంతర్జాతీయ సంస్థలు
ఉమ్మడి లక్ష్యాలను సాధించడానికి
వివిధ దేశాలచే ఏర్పడిన సమూహాలు. ఈ సంస్థలు ప్రపంచ సమస్యలను పరిష్కరించడంలో మరియు ప్రపంచాన్ని ప్రతి ఒక్కరికి మెరుగైన ప్రదేశంగా మార్చడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ సంస్థల కీలక పాత్రలు ఏమిటంటే, శాంతిని ప్రోత్సహించడం ఫస్ట్ పాయింట్. ఇవి సంఘర్షణలను నివారించడానికి మరియు దేశాల మధ్య వివాదాలను పరిష్కరించడంలో సహాయపడతాయి. నెక్స్ట్, ఆర్థిక వృద్ధికి తోడ్పాటు అందించడం. అంతర్జాతీయ సంస్థలు ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఆర్థిక వ్యవస్థలను పెంచడంలో సహాయపడతాయి. నెక్స్ట్ పాయింట్, పర్యావరణాన్ని పరిరక్షించడం. ఈ సమూహాలు వాతావరణ మార్పు, కాలుష్యం మరియు పరిరక్షణ వంటి పర్యావరణ సమస్యలను పరిష్కరించడంపై దృష్టి సారిస్తాయి. నెక్స్ట్ పాయింట్, మానవీయ సహాయాన్ని అందించడం. ప్రకృతి వైపరీత్యాలు లేదా మానవతా అత్యవసర పరిస్థితుల వంటి సంక్షోభ సమయాల్లో అంతర్జాతీయ సంస్థలు క్లిష్టమైన సహాయాన్ని అందిస్తాయి. Let's start the video. అంతర్జాతీయ సంస్థ ప్రధాన కార్యాలయం స్థాపించబడిన సంవత్సరం. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం UNDP ప్రధాన కార్యాలయం న్యూయార్క్ నగరంలో ఉంది. 1965లో స్థాపించబడింది. ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం UNEP Nairobi, కెన్యాలో ఉంది. 1972లో స్థాపించబడింది. ఐక్యరాజ్య సమితి జనాభా నిధి UNPF New York నగరంలో ఉంది. 1969లో స్థాపించబడింది. United Nations Human Settlement Programme UN Habitat Nairobi, కెన్యాలో ఉంది. 1978లో స్థాపించబడింది. ఐక్యరాజ్య సమితి పిల్లల నిధి యూనిసెఫ్ న్యూయార్క్ నగరంలో ఉంది. 1946లో స్థాపించబడింది. ప్రపంచ ఆహార కార్యక్రమం WFP Rome, ఇటలీలో ఉంది. 1961లో స్థాపించబడింది. ఆహార మరియు వ్యవసాయ సంస్థ FAO Rome, ఇటలీలో ఉంది.
1945లో స్థాపించబడింది. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ, మాంట్రియల్, కెనడా, 1947లో స్థాపించబడింది. International Fund for Agricultural Development, దీని ప్రధాన కార్యాలయం రోమ్, ఇటలీలో ఉంది. 1977లో స్థాపించబడింది.
అంతర్జాతీయ కార్మిక సంస్థ ILO Geneva, స్విట్జర్లాండ్లో ఉంది. 1919లో స్థాపించబడింది.
అంతర్జాతీయ ద్రవ్యనిధి వాషింగ్టన్ DC 1944లో స్థాపించబడింది. అంతర్జాతీయ సముద్ర సంస్థ లండన్, యునైటెడ్ కింగ్డమ్, 1948లో స్థాపించబడింది. అంతర్జాతీయ టెలికమ్యూనికేషన్ యూనియన్ జెనీవా, స్విట్జర్లాండ్, 1865లో స్థాపించబడింది. United Nation Educational and Cultural Organization UNESCO, Paris, France, 1945లో స్థాపించబడింది. ఐక్యరాజ్య సమితి పారిశ్రామిక అభివృద్ధి సంస్థ వియన్నా, ఆస్ట్రియా, 1966లో స్థాపించబడింది. ప్రపంచ పర్యాటక సంస్థ Madrid, Spain, 1974. Universal Postal Union, Bern, Switzerland, 1874. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO, Geneva, Switzerland, 1948లో స్థాపించబడింది. ప్రపంచ మేధో సంపత్తి సంస్థ జెనీవా, స్విట్జర్లాండ్, 1967. ప్రపంచ వాతావరణ సంస్థ జెనీవా, స్విట్జర్లాండ్, 1950. ప్రపంచ బ్యాంక్ వాషింగ్టన్ DC 1944లో స్థాపించబడింది. HIV ఎయిడ్స్పై సంయుక్త ఐక్యరాజ్య సమితి కార్యక్రమం జెనీవా, స్విట్జర్లాండ్, 1994లో స్థాపించబడింది. శరణార్థుల కోసం ఐక్యరాజ్య సమితి high commissioner, Geneva, Switzerland, 1950. United Nations Institute for నిరాయుధీకరణ పరిశోధన జెనీవా, స్విట్జర్లాండ్, 1980లో స్థాపించబడింది. United Nation Institute for Training and Research, Geneva, Switzerland, 1963లో స్థాపించబడింది. United Nations Office for Project Services, Copenhagen, Denmark, 1973లో స్థాపించబడింది. పాలస్తీనా శరణార్థుల కోసం ఐక్యరాజ్య సమితి Relief and Work Agency, Amman, Jordan, 1949లో స్థాపించబడింది. United Nations System Staff College, Turin, Italy, 2002లో స్థాపించబడింది. ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయం టోక్యో, జపాన్, 1973లో స్థాపించబడింది. యుఎన్ మహిళలు న్యూయార్క్ నగరం 2010లో స్థాపించబడింది. అంతర్జాతీయ Atomic Energy Agency, Vienna, Austria, 1957లో స్థాపించబడింది. International Organization for Migration, Geneva, Switzerland, 1951లో స్థాపించబడింది. Organization for the Prohibition of Chemical Weapons, Hague, Netherlands, 1997. వాతావరణ మార్పుపై ఐక్యరాజ్య సమితి ఫ్రేమ్వర్క్ కన్వెన్షన్ Bonn, Germany, 1994. ప్రపంచ వాణిజ్య సంస్థ, Geneva, Switzerland, 1995. International Trade Centre, Geneva, Switzerland, 1964. African Development Bank Group, Abidjan, Cote d'Ivoire, 1964. African Union, Addis Ababa, Ethiopia, 2002. Amnesty International, London, United Kingdom, 1961. Andean Community, Lima, Peru, 1969. Arctic Council, Tromso, Norway, 1996.
Asia Pacific ఆర్థిక సహకారము APEC, Queenstown, Singapore, 1989. Asia అభివృద్ధి bank, Mandaluyong, Philippines, 1966. Association of Caribbean States, Mandaluyong, Philippines, 1966. Association of Caribbean States, Port of Spain, Trinidad Tobago, 1994. ఆగ్నేయ ఆసియా దేశాల సంఘము, Jakarta, Indonesia, 1967. Bank of International Settlements, Basel, Switzerland, 1930. నల్ల సముద్రం ఆర్థిక సహకారం, Istanbul, Turkey, 1992. Caribbean Community, Georgetown, Guyana, 1973. Central American Bank for Economic Integration, Tegucigalpa, Honduras, 1960. తూర్పు మరియు దక్షిణాఫ్రికా కోసం సాధారణ market, Lusaka, Zambia, 1994. Commonwealth Secretariat, London, United Kingdom, 1965. Council of Europe, Strasbourg, France, 1949. Council of European మున్సిపాలిటీలు మరియు ప్రాంతాలు, Geneva, Switzerland, 1951. Council of the Baltic Sea State, Stockholm, Switzerland, 1992. పశ్చిమ ఆఫ్రికా రాష్ట్రాల ఆర్థిక సంఘం, Federal Capital Territory, Nigeria, 1975. పునర్నిర్మాణం మరియు అభివృద్ధి కోసం European Bank, London, United Kingdom, 1991. European Central Bank, Frankfurt, Germany, 1998. European Free Trade Association, Geneva, Switzerland, 1960. ఆఫ్రికాతో European పార్లమెంటేరియన్ల సంఘం, Amsterdam, Netherlands, 1984. European Space Agency, Paris, 1975. European Union, Brussels, Belgium, 1993. భారతదేశం సభ్యులుగా ఉన్న అంతర్జాతీయ సంస్థల జాబితా. ఈ అంతర్జాతీయ సంస్థలు భారత్కు సహాయ సహకారాలు అందించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. కాబట్టి భారతదేశం ఏ సంస్థలలో సభ్యత్వం కలిగి ఉందో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యము.
Thank you. Please subscribe the channel, like and share the video.